అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డాక్టర్ మజ్జి భారతి గారు రచించిన అమ్మ ఎంతో మీరు అంతే. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సుహా, ఇంటికొచ్చేటప్పుడు ఇరవై వేలు డ్రా చేసి తీసుకురా. భర్త శ్రీహర్ష మాటలకు కళ్ళెత్తి చూసింది సుహాసిని. విషయం ఏమిటన్నట్లు కళ్ళతోనే మాట్లాడుతుందంటారందరూ సుహాసినిని చూసి. అదే ఈ నెల నీ ఖర్చులు వదినకివ్వాలి అన్నాడు మాటలకు తడుముకుంటూ. అర్థం కానట్లు చూస్తున్న సుహాసినితో, పెళ్ళికి ముందు ఒక్కడ్నే కదా ఇరవై వేలు ఇచ్చేవాణ్ణి ఖర్చులకి, ఇప్పుడు నువ్వున్నావు కదా, పెళ్ళికి నా జీతమంతా ఖర్చయిపోయింది, వచ్చే నెల నిన్ను అడగను, నా జీతంలో అడ్జస్ట్ చేసుకుంటాను. సుహాసిని అడగకుండానే సంజాయిషీ ఇచ్చుకున్నాడు శ్రీహర్ష. అప్పటికి ఊరుకుంది సుహాసిని. కానీ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. పెళ్ళయ్యి ఇంకా నెల రోజులు కాలేదు. ఉమ్మడి కుటుంబం. పెద్దాయన బావగారు శ్రీకాంత్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు. రెండు మూడేళ్ల క్రితం కొత్తగా కట్టుకున్న మూడు పడగదుల ఇల్లు. పెళ్లికి ముందు అది ఉమ్మడి ఆస్తి అన్నట్లుగా ఉన్న మాటలు మొన్న తోటికోడలు పద్మ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే తెలిసింది అది వాళ్ళ సొంతమని, ఉమ్మడి ఇల్లు వాళ్ళ ఊర్లో ఉందని. హర్ష కన్నా చిన్నదైన ఆడపడుచు శ్రీలత పెళ్ళయ్యి భర్తతో బెంగుళూరులో ఉంటోంది. పెళ్ళికొచ్చిన ఆమె వారం రోజుల క్రితమే తనింటికి వెళ్ళింది. అరవై ఐదేళ్ల అత్తగారు యశోదమ్మగారే ఇంకా వంటగదిలో. పెత్తనం పోతుందన్న భయమా? ఆమెని చూస్తుంటే అలా అనిపించడం లేదు. తోటి కోడలు అత్తగారి మేనకోడలే. అత్తా, ఈరోజు ఇది చేసుకుందాం, నీ వంట రుచి ఎవరికీ రాదు అంటూ తీయగా మాటలు చెప్తూ ఆ రోజు వంట ఏం చెయ్యాలో అత్తగారికి పురమాయిస్తుంది. పిల్లలు కూడా స్కూల్ నుండి రాగానే నానమ్మ అది కావాలి ఇది కావాలి అని వాళ్ళ నానమ్మనే అడుగుతూ ఉండడం కూడా చూస్తుంది. హర్ష కూడా ఏం అవసరమైనా వాళ్ళమ్మనే అడుగుతున్నాడు. నెల రోజుల్లోనే అర్థమైంది పెత్తనం తోటి కోడలదని, పని అత్తగారిదని. ఈ వయసులో ఆమె కష్టపడుతూ ఉంటే చూడ్డానికి కష్టంగా ఉంది. పోనీ ఇంట్లో ఉన్నప్పుడు తానేమైనా సాయం చేయబోతే నీకెందుకులేమ్మా అనేస్తున్నారు. చొరబడి చేయడం తనకింకా అలవాటు కాలేదు. చూచాయిగా హర్షతో అంటే, నువ్వు మరీ భూతద్దంలో నుండి చూస్తున్నావు. వదిన అమ్మని సొంత తల్లిలా చూసుకుంటుంది. లేకపోతే గొడవలు లేకుండా ఇన్నాళ్ళు కలిసి ఉండగలరా? నువ్వు వదినలాగే అమ్మనలా చూడొచ్చు కదా అని తిరిగి తనకే చెప్పాడు. అంతేగాని వాళ్ళమ్మ మంచితనాన్ని వదిన వాడుకుంటుందన్న విషయం చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. పెళ్ళైన నాటి నుండి తాను గమనించిన ఇంకొక విషయం ఏమిటంటే, ఇంట్లో ఏ ఖర్చు కనిపించినా హర్ష పాలవాడొచ్చాడు చూడు, పని మనిషి జీతం అడుగుతుంది చూడు అని తన భర్తకే పురమాయిస్తుంది తోటికోడలు పద్మ. ఆఖరికి పిల్లల ఫీజులు కూడా. ఈ నెల తన ఖర్చులు అదనం అంటే తామిద్దరి కోసం చెరో ఇరవై వేలు. ఇంటి ఖర్చులకు పెడుతున్న డబ్బు కాక నెలకి నలభై వేలు. అత్తగారికి పెన్షన్ వస్తుందని తెలుసు, కానీ అదేమవుతుందో ఇంకా తెలీదు. ఇప్పటి నుండే తాను ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే తర్వాత విచారించి లాభం లేదు. ఆలోచిస్తూ అటు తిరిగి పడుకున్న సుహాసిని మీద చెయ్యి వేయడానికి జంకాడు శ్రీహర్ష. పెళ్ళైన తర్వాత తొలిసారి భార్యాభర్తలు దూరంగా పడుకున్నారు. ఏమిటి ట్రాన్స్ఫరా? మీకు ట్రాన్స్ఫర్లు ఉండవేమో? బావగారు. పెళ్ళయి రెండు నెలలు కాలేదు, అప్పుడే ఎడబాటా? తోటికోడలు. గదిలో తనకు చెప్పకుండా ఇప్పుడు భోజనాల దగ్గర చెప్తున్నందుకు చిన్న బుచ్చుకున్న ముఖంతో భర్త. ఆపించుకోవచ్చేమో, కనుక్కోకూడదా? అత్తగారి ఆదుర్ద. అయితే మేం సెలవులకి బాబాయ్ వాళ్ళింటికి వెళ్ళొచ్చు. పిల్లల ముఖంలో ఆనందం. వాళ్ళని దగ్గరికి తీసుకుంటూ తప్పకుండా అని మంచి ఆఫర్ వచ్చింది బావగారు. ఆఫీసులో అందరూ ఈ ఛాన్స్ వదులుకోవద్దని చెప్తున్నారు. అదీ కాక ఈయనకి వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఈయన నాతో పాటు వస్తారు, ఇంకెడబాటు ఏముంటుంది? తోటికోడల్ని చూస్తూ చెప్పింది సుహాసిని. ఆ రాత్రి గదిలో, సుహా ఇక్కడే ఉంటే బావుంటుందేమో, అలవాటైన ఊరు, అందరం కలిసి ఉండొచ్చు. ఇక్కడ నీకు వంట పని ఇంటి పని లేదు, అన్నీ అమ్మ వదిన కలిసి చేసుకుంటారు. బయటికి వెళితే మనం కష్టపడాల్సి వస్తుంది, ఆలోచించు. అదీ కాక అమ్మని వదిలి నేనుండలేను చెప్పాడు శ్రీహర్ష. ఈయన వీళ్ళమ్మను వదిలి ఉండలేరు, మరి నేను మా అమ్మను వదిలి ఇక్కడికి రాలేదా? మనసు చిన్నబుచ్చుకొని అటు పక్కకు తిరిగింది సుహాసిని. అప్పటికి తానన్న మాటలో తప్పు తెలిసింది శ్రీహర్షకు. రెండవసారి భార్యాభర్తలు దూరం దూరంగా. ఈయన అత్తయ్యని వదిలి ఉండలేరట, అత్తయ్యని మాతో తీసుకెళ్తాం. భోజనాల దగ్గర సుహాసిని మాటలకు పిడుగుపడింది ఆ ఇంట్లో. అమ్మ లేకపోతే ఎలా? బావగారు. హర్షే కాదు, అత్తని వదిలి నేను ఉండలేను కదత్తా? తోటి కోడలు. తనతో మాట మాత్రంగా కూడా చెప్పకుండా అందరి ముందు చెప్తున్నందుకు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ హర్ష.
నానమ్మ లేకపోతే మాకు నచ్చినవి ఎవరు చేస్తారు? పెద్ద మనవరాలు. నానమ్మ లేకపోతే మేము స్కూల్ నుండి వచ్చేసరికి ఇంట్లో ఎవరుంటారు? చిన్న మనవరాలు. ఏమే, నేను ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళుతున్నాను? నానమ్మ ఉంది కదా అని ఎప్పుడైనా అలా అంటూ చిన్నదాని నెత్తిన మొట్టి, అత్త ఎక్కడికి రాదు, మొదటి నుండి అలవాటైన ఊరు పరిసరాలు, ఇప్పుడు తన్నెక్కడికి పంపించలేను ప్రేమగా అత్త భుజాల మీద చేతులు వేస్తూ అంది తోటి కోడలు. సరే అక్క, మీ ఇష్టం, కానీ ఏ విషయమైనా క్లియర్గా మాట్లాడడం నాకు అలవాటు. ఆ తర్వాత గొడవలు పడ్డం ఇష్టం ఉండదు, ముందే చెప్తున్నాను. ముందు ముందు అత్తని మేము ఇన్ని సంవత్సరాలు చూసుకున్నాం, ఇంకా మేము ఎన్నాళ్ళు చూస్తాం మీరు చూడండి అని ఎప్పుడూ అనకూడదు. ఇప్పుడు పంపించకపోతే అత్తయ్య గారిని చివరి వరకు మీరే చూసుకోవాలి. కుండ బద్దలు కొట్టింది సుహాసిని. సుహాసిని తెగువకు నలుగురు నిశ్చేష్టులైపోయారు. అదేమీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయింది సుహాసిని. మెత్తగా కనిపించే భార్యలో తనకు చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేంత తెంపరితనమా? పెళ్ళయి పదేళ్లైనా ఏ విషయానికైనా మీ అన్నయ్యని అడగాలి హర్ష, అమ్మో ఆయనకి చెప్పకుండానే అనే వదిన మాటలు గుర్తుకొస్తున్నాయి హర్షకు. మరి తన భార్య నిర్ణయం ఆమె తీసుకున్నాక అందరితో పాటు తనకి చెప్తుంది. వదినలాంటి అమ్మాయిని కాకుండా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తప్పు చేశానని మొదటిసారి బాధపడ్డాడు హర్ష. మూడోసారి భార్యాభర్తలు దూరదూరంగా. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉండే ఆ ఇంట్లో శాంతి లోపించింది. ఎవరి ముఖంలోనూ నవ్వు లేదు. ఎవరికి వారే దూరదూరంగా ఉంటున్నారు. భోజనాల వేళ ఏదో మొక్కుబడి కూర్చున్నట్లు గబగబా తిని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నోరు నొక్కుకుంటూ ఇరుగు పొరుగు వారికి తన తోటి కోడలి గండ్రాయితనం చేరవేస్తుంది పద్మ. మేనత్తే అయినా ఏ రోజైనా అత్త ముందు నోరు విప్పానా నేను? పెద్దవారు బావగారు ఉన్నారని కూడా లెక్క లేకుండా మాట్లాడుతుందా? ఇప్పుడు అత్తని పంపించకపోతే తర్వాత నాకు బాధ్యత లేదని చెప్తుందా? ఉద్యోగం చేస్తున్నాను అన్న పొగరు, పెళ్ళై రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే వేరు కాపురం పెట్టిస్తోంది. ఇన్నాళ్ళు అందరం కలిసి హాయిగా ఉన్నాం. హర్షను ఏనాడైనా మరిదిలా చూశానా? సొంత తమ్ముళ్లాగే చూసుకున్నాను. అత్తను అత్తలాగా చూశానా? అమ్మలాగే చూసుకున్నాను. ఇప్పుడు ఈవిడొచ్చి ఇంట్లో చిచ్చు పెడుతుంది. అయినా హర్షకైనా బుద్ధుండాలి కదా. నోర్ముయ్ అని పెళ్ళానికి చెప్పుకోలేడా? నువ్వు పోతే పో, నేను రానని గట్టిగా చెప్పలేడా అంటూ అడగని వారికి అడిగిన వారికి చెప్తుంది పద్మ. హర్ష చెవిలో పడుతూనే ఉన్నాయి ఆ మాటలు. అసలు హర్ష వినాలనే పద్మ అందరితో చెప్తుంది ఆ మాటలు. ఆ మాటలు హర్షలో ఆలోచనలను రేకెత్తిస్తున్నాయి. వదిన అంటున్నట్లు నేను రానని చెప్తే ఈరోజు ఈ విషయం అటో ఇటో తేల్చేయాలి గట్టిగా అనుకున్నాడు. సుహాసిని ఆఫీసు నుండి రాగానే, ఇంటికి సంబంధించిన విషయాలలో కూడా కనీసం నాతో సంప్రదించకుండా నువ్వే నిర్ణయాలు తీసుకోవడం నాకు నచ్చలేదు. నేను రానంటే ఏం చేస్తావు? పెళ్ళయి ఇన్నేళ్లైనా అన్నయ్యని అడగకుండా వదిన ఒక్క పని చెయ్యదు తెలుసా? గట్టిగా అడిగాననుకున్నాడు హర్ష. ఈ ఇంట్లో ఉండడానికి డబ్బులిమ్మని మీ అన్నయ్య గారు కూడా ఇన్ని సంవత్సరాలలో ఏ ఒక్కరోజైనా మీ వదిన్ని అడుగుండ్రు తెలుసా? అంతే గట్టిగా సమాధానం వచ్చింది. డబ్బులు అడిగి చాలా పెద్ద తప్పు చేశావు అంతరాత్మ హెచ్చరించింది హర్షను. అత్తను వాళ్లతో పంపిస్తే ఉపయోగం ఏమిటి, పంపించకపోతే ఏమిటి అన్న విషయం గదిలో తీవ్రంగా ఆలోచిస్తుంది పద్మ. హర్షలాగా కాదు సుహాసిని, ఏ విషయమైనా తెగేదాకా లాగుతుందన్న సత్యం అర్థమవుతుంది. ఇప్పుడు పంపించకపోతే రేపెప్పుడో అత్త మంచాన పడితే మాది బాధ్యత కాదని ఇప్పుడే చెప్పేసింది. పోనీ అత్తని పంపించేద్దామంటే అమ్మో, అన్ని పనులు తానే చేసుకోవాలి. పంపించకపోతే ఎల్లకాలం అత్త ఇలాగే ఉంటుందన్న గ్యారంటీ లేదు. మీద పడే వయసు, ఏ రోజు ఎలా ఉంటుందో, ముసలితనంలో ఏ జబ్బులు వస్తాయో, వాటికి ఎంత ఖర్చవుతుందో. ఖర్చు విషయం పక్కన పెడితే చాకిరీ ఎవరు చేస్తారు? అమ్మో వద్దులే, ఆవిడ్ని ఉంచుకోవడం ఎందుకు? కాలు చెయ్యి పడిపోయాక ఆవిడ కింద చాకిరీ చేయడం ఎందుకు? పంపించేస్తాను, చివరి వరకు ఆవిడ బాధ్యత మీదే అని గట్టిగా చెప్పి మరీ పంపిస్తాను నిర్ణయించుకుంది పద్మ. యశోదమ్మ చిన్న కోడలతో వెళ్ళాలి అన్న నిర్ణయం జరిగిపోయింది. నీ నిర్ణయం ఏమిటి, ఎక్కడుంటావు అని ఏ ఒక్కరూ కూడా ఆవిడని అడగలేదు. ఆవిడ మనసులో ఏముందో ఎవరూ పట్టించుకోలేదు. రేపే ప్రయాణం. ప్రయాణం ఒకరోజు వాయిదా వేసుకుంటే బాగుంటుందేమో అడగలేక అడగలేక చిన్న కోడలను అడిగింది యశోదమ్మ. ట్రాన్స్పోర్ట్ వాళ్లతో మాట్లాడేశాను, ఇంకో రోజు తర్వాతంటే కుదరదు. మీకు కావలసిన వస్తువులన్నీ ఆ గదిలో పెడితే పనివాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్లు, మందులు మాత్రం మర్చిపోకండి. అన్నట్టు మర్చిపోయాను, మీ పెన్షన్ కాగితాలు, పాస్బుక్ కూడా మర్చిపోకండి. అందరూ వింటుండగానే యశోదమ్మతో చెప్పింది సుహాసిని. ఆ మాట వినగానే కోపంతో ఊగిపోతూ, ఎంత ధైర్యం, అమ్మ పాస్బుక్ తెచ్చుకోమంటావా అనబోయి సుహాసినిని చూసి ఆగిపోయాడు శ్రీకాంత్. ఏదో అనబోయిన పద్మను కళ్ళతోనే హెచ్చరించాడు వద్దని. ఛీ, ఆఖరికి ఈ స్థితికి దిగజారిపోయావా అన్నట్లు తిరస్కారంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఆ రాత్రి వాళ్ళ గదిలోకే రాలేదతను. తన దుఃఖం ఎవరికీ తెలియకూడదని తులసికోట దగ్గర వెక్కి వెక్కి ఏడ్చింది యశోదమ్మ ఆ రాత్రి. ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే ఎల్లుండి ఉదయం పూజ చేసుకొని బయలుదేరొచ్చు. రేపే ప్రయాణం అంటే ప్రయాణం చేసి తీసుకెళ్లిన సామాన్ల ప్యాకెట్లు కాలి కడ్డం తగులుతూ ఉంటే వంట సామాన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ సర్దుకుంటూ వీళ్ళ అవసరాలే తీరుస్తుందా, తన పూజ చేసుకుంటుందా? ఆ ఒక్కరోజు తనకు ఏమీ లేకపోయినా, ఎవరూ పట్టించుకోకపోయినా కనీసం దేవుడికి పూజ చేసుకుంటేనైనా మనసు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు ఆ అద్దింట్లో తులసి కోట, పూజ గది లేకపోయినా కనీసం దేవుడి పటమైనా ఉంటుందో లేదో, పూజ చేసుకునే పరిస్థితి అయినా తనకుందో లేదో, అడిగితే కోడలేమని సమాధానం చెప్తుందో, తన పిల్లలే తనను పట్టించుకోకపోతే కోడలికేం అవసరం తనను పట్టించుకోవడానికి? పెద్ద కొడుకు శ్రీకాంత్ తండ్రిలాగే తనకు ఏ విషయమో చెప్పడు. నెలకొకసారి సంతకం పెట్టడానికి చెక్కు పుస్తకం తెస్తాడు. మాట్లాడకుండా సంతకం పెడుతుంది తను. పొరపాటున ఏదైనా అడగబోయినా నీకెందుకమ్మా అవన్నీ అని మాట కొట్టిపడేస్తాడు. పెద్ద కోడలు పద్మ ఆడపడుచు కూతురు. అత్తా అత్తా అంటూ కూర్చున్న చోటు నుండి కదలకుండా లౌక్యంగా అన్ని పనులు తన చేతే చేయిస్తుంది. అత్త నన్ను ఏ పని ముట్టుకొనివ్వదు, పెళ్ళయి ఇన్నేళ్లైనా ఆమె మాట తోసేయలేను అంటూ తియ్యగా కబుర్లు చెప్తుంది. అది ఆమె తప్పు కాదు, తన తప్పే. మొదటి నుండి ఎవరు ఏమన్నా ఏ పని చెప్పినా నోరు మెదపకుండా చేయడం అలవాటైపోయింది. భర్త అత్తగారు తన్నలా చేసేశారు. పోనీ ఏదో గడిచిపోతుంది, అందాక ఒంట్లో ఓపికుంది అని సమాధాన పడుతుంటే ఇప్పుడు చిన్న కోడలు తనని ఏ రకంగా చూడబోతుందో. భర్త బావగారు తనకన్నా పెద్దది తోటికోడలు ఉన్నది కూడా చూడకుండా చెక్కు పుస్తకం తీసుకురమ్మని తనకు ధైర్యంగా చెప్పింది. అరవై ఐదేళ్ళొచ్చినా ఇప్పటికీ తనకెంత పెన్షన్ వస్తుందో అడగలేని తన చేతకానితనానికి బాధపడాలో, ఆమె ధైర్యానికి మెచ్చుకోవాలో, తనకన్నా చెక్కు పుస్తకానికే విలువ కడుతున్నందుకు దిగులు పడాలో, ఇన్ని జరుగుతూ ఉన్నా నోరెత్తని చిన్న కొడుకుని చూసి జాలిపడాలో కోపగించుకోవాలో, చిన్న కోడల దగ్గర ఇంకెన్ని కష్టాలు పడాలో అర్థం కాని అయోమయ స్థితిలో రాత్రంతా ఏడుస్తూనే ఉంది యశోదమ్మ. ఆ మర్నాడే ప్రయాణం. యశోదమ్మ భయపడినట్లు అక్కడేమీ జరగలేదు. ఇంటికి వెళ్ళేటప్పటికీ చాలా సామాన్లు సర్దేసి ఉన్నాయి. ఇంట్లో ఒక మూలగా చిన్నదైన దేవుడి గది. చాలా ఆనందపడిపోయింది యశోదమ్మ. స్నానం చేసి పూజ చేసుకునేటప్పటికీ పరమాన్నం చేసి పట్టుకొచ్చింది కోడలు, దేవుడికి నైవేద్యం పెట్టండి అంటూ. దానికే చాలా సంతోషపడిపోయింది యశోదమ్మ. నాకు వచ్చినట్లు వంట చేశాను, రాత్రి డిన్నర్కి బయటకు వెళదాం, రెడీగా ఉండండి. భర్త వింటుండగా అత్తగారితోనే చెప్పి ఆఫీస్కి వెళ్ళింది సుహాసిని. మొన్నటి నుండి భార్యాభర్తల మధ్య మాటలు లేవు మరి.
వెయిటర్ కేక్ తెస్తూ ఉంటే ఎవరో అదృష్టవంతులు అందరి మధ్య పుట్టినరోజు జరుపుకోగలుగుతున్నారు అనుకుంటూ చిన్ననాటి సంగతులు గుర్తుకొచ్చి తనకు అదృష్టం లేనందుకు యశోదమ్మ మనసు బాధపడింది. నాన్నగారున్నప్పుడు తన పుట్టినరోజు కూడా ఎంతో వైభవంగా చేసేవారు. లేక లేక పుట్టిన ఒక్కతే కూతురు, లక్షల ఆస్తి, వైభవంగా చెయ్యకేమి ఊరందరికీ భోజనాలు పెట్టించేవారు. ఆయన వెళ్ళిపోయారు, అంతే. తన జీవితంలో సంతోషమే మాయమైపోయింది. నాన్నకి క్యాన్సర్ అని తెలియడం, ఆయన పోయేలోగా తన పెళ్లి చూడాలని ఇదిగో ఈయన కట్టబెట్టారు. నాన్న పోయిన దిగులుతో అమ్మ ఎక్కువ కాలం బతకలేదు. లక్షల ఆస్తికి వారసురాలైనా తనకంటూ ఎవరూ లేరు. ఆస్తి ఉన్న తనకు అహం ఎక్కడ అంటుకుంటుందోనని అడుగడుగునా ఆంక్షలు పెట్టే అత్తగారు. భార్య అంటే భర్త బాగోగులు చూసుకునేది మాత్రమే అనుకునే భర్త, అంతేగాని భార్య బాగోగులు తను పట్టించుకోవాలని ఏ రోజు అనుకోలేదాయన. తనకు ఒక పుట్టినరోజు ఉంటుందని అత్తవారింట్లో ఎవరికీ పట్టలేదు. పోనీ పిల్లలు పెద్దవాళ్ళయ్యాకైనా నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతారేమోనని ఆశగా ఎదురు చూసేది కొన్నాళ్ళు. కొడుకులదేముంది, పోనీ కూతురైనా పెళ్ళయ్యాకైనా తన బాధ అర్థం చేసుకుంటుందేమోనని ఎదురు చూసేది. ఎంతసేపు తనెన్ని కష్టాలు పడుతుందో చెప్పేదే కానీ ఒక్కరోజు కూడా నువ్వెలా ఉన్నావమ్మా, ఇన్నాళ్ళు మాకెలా చేశావమ్మా అని అడగలేదు. ఆఖరికి తనకు ఒక పుట్టినరోజుందని ఏనాడో మర్చిపోయింది. ఇదిగో ఎవరిదో ఈ పుట్టినరోజు మరలా తనలో ఆలోచనల తుట్టెను కదిపింది. బయటకు రాబోయిన కన్నీళ్లను కళ్ళు మూసుకొని లోపలే అదిమేసింది. కళ్ళు తెరిచేసరికి తమ టేబుల్ దగ్గరికే వచ్చింది కేకు. ఆశ్చర్యపోయింది యశోదమ్మ. కోడలు సుహాసిని పుట్టినరోజా, అందుకే నా డిన్నర్కి తీసుకొచ్చింది? తనలాగే కొడుకు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు తమ టేబుల్ దగ్గరకొచ్చిన కేకు వైపు. అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలత్తయ్యా, యశోదమ్మ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది కోడలు సుహాసిని. ఎన్నో సంవత్సరాల నుండి వినాలనుకున్న ఈ మాట తొలిసారి వింటుంటే యశోదమ్మ కళ్ళమ్మట గంగ ప్రవహించింది. ఏమిటత్తయ్య ఇది, మీరెంతో సరదా పడతారనుకుంటే ఏమిటిది? కోప్పడింది సుహాసిని. లేదమ్మా, మా నాన్న గుర్తుకొచ్చారు. ఆయనున్నప్పుడు నా పుట్టినరోజు ఎంతో వైభవంగా చేసేవారు. ఇప్పుడు మరలా నువ్వు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకు ఈ మాట మొదటిసారి వింటుంటే నా పిల్లలు కూడా ఏ రోజు చెప్పలేదు. ఇప్పుడు నువ్వు నా కోడలివి చెప్తుంటే కళ్ళమ్మట ఆ నీళ్లు వాటంతట అవే వస్తున్నాయి. నా ప్రమేయం లేదు. గొంతు బొంగురుపోతూ ఉంటే కళ్ళనీళ్లు తుడుచుకుంటూ చెప్పింది యశోదమ్మ. కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు చూస్తున్నాడు సుహాసినిని హర్ష.
ఇన్నాళ్ళు తామెవ్వరూ చెయ్యంది. ఇందుకేనా ప్రయాణం వాయిదా వేయమని అమ్మ అడిగినా ఒప్పుకోలేదు. మీకు కోడలనైనా కూతురునైనా నేనే అనుకోండి. నాకు మా అమ్మైనా మీరైనా ఒకటే. ఇక నుండి మీరెలా ఉండాలనుకుంటే అలానే ఉండండి. మీకేది ఇష్టమైతే అదే చెయ్యండి యశోదమ్మను హత్తుకుంటూ అంది సుహాసిని. నా పుట్టినరోజు ఈ రోజని నీకెలా తెలిసింది? కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ. నెల్లాళ్ల క్రితం ఇంట్లో జరిగిన విషయం గుర్తుకొచ్చింది సుహాసినికి. అత్తా, స్టోర్ రూంలో స్థలం సరిపోవడం లేదు. అట్టపెట్టెల్లో ఉన్న ఆ పుస్తకాలు బయటపడేశాను. పనమ్మాయిని పట్టుకుపోమ్మన్నాను అని తోటికోడలంటే కళ్ళెమ్మట నీళ్లు కుక్కుకున్న అత్తయ్యని చూసి అంతగా ఆవిడ బాధపడ్డానికి ఆ అట్టపెట్టెల్లో ఏముందోనని చూస్తే అన్నీ డైరీలు, అత్తగారి డైరీలు. ఆవిడ మనసును దాచుకుంది ఆ డైరీలలో. వాటిని పనికిరాని చెత్తలా పెరట్లో. అప్పుడొచ్చింది తోటికోడలి మీద కోపం. అత్తగారి మంచితనాన్ని అలుసుగా తీసుకుని ఈ వయసులో కూడా ఆవిడ చేత పనులు చేయించడం, ఆఖరికి ఆవిడ డైరీలను కూడా బయటపడేయడం, బావగారు గమనించినట్లు ఊరుకోవడం, ఇంట్లోనే ఉన్న హర్ష కూడా పట్టించుకోకపోవడం సహించలేకపోయింది సుహాసిని. ఇన్నాళ్ళు ఆవిడకెవరూ ఎదురు చెప్పలేదు. ఆవిడ ఆడిందే ఆట, పాడిందే పాటగా సాగింది. ఇక ఊరుకుంటే లాభం లేదు. ఇంకో నెల రోజుల్లో అత్తయ్య పుట్టినరోజు. ఆ పుట్టినరోజుకి అత్తయ్యకి విశ్రాంతినివ్వాలి. పనిచేసే బాధ లేకుండా చేయాలి. ఎలా అని ఆలోచించి ఈ ఇంటికి దూరంగా అత్తయ్యని తీసుకెళితే గాని ఆమెకు ఈ వయసులో విశ్రాంతి దొరకదని నిర్ణయించుకున్నాక అంతవరకు వద్దనుకున్న ప్రమోషన్ కోసం అప్లై చేయడం, ప్రమోషన్ రావడం అన్నీ గబగబా జరిగిపోయాయి. అంతే, నెల రోజుల్లో ఇక్కడున్నారు. ఆలోచనలలో మునిగిపోయిన సుహాసినిని చూసి, ఎలా తెలుసుకున్నావమ్మా? మృదువుగా అడిగింది యశోదమ్మ. బదులుగా హ్యాండ్ బ్యాగ్లో నుండి తీసిన పుస్తకం ఆవిడ చేతిలో పెట్టింది సుహాసిని. ఇది ఇది నా డైరీ, నీకెలా వచ్చింది? కన్నీళ్లు కట్టలు తెంచుకున్నాయి. వణుకుతున్న కంఠంతో అడిగిందామె. అమ్మకు డైరీ రాసే అలవాటుందా? మొదటిసారి వింటున్నాడు హర్ష. ఇదే కాదు, అన్నీ ఉన్నాయి. మీ రూంలో సర్దించాను. సుహాసినిని గట్టిగా హత్తుకొని, ఇన్నాళ్లకు మా అమ్మా నాన్నల తర్వాత నన్ను పట్టించుకునే వ్యక్తి నా కోడల రూపంలో వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. పెద్ద కోడల్లాగే నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనుకున్నాను. నిన్ను అర్థం చేసుకోలేనందుకు నన్ను క్షమించమ్మా అంది యశోదమ్మ. మా అమ్మనైతే అలాగే వదిలేస్తానా? నాకు మా అమ్మెంతో మీరు అంతే అత్తయ్యా.
అన్న సుహాసిని మాటలు హర్షలో ఆలోచనలను రేకెత్తించాయి. వదినని చూడు, అమ్మనెంత బాగా చూసుకుంటుందో. అత్తా అని వెనకెనకే తిరుగుతూ చనువుగా అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని అమ్మకే వంటగది పెత్తనం అప్పచెప్తుంది అని ఒకసారంటే, మీ వదినలాగా మీ అమ్మని నేను చూసుకోలేనులేండి అన్న సుహాసిని మాటలకు చాలా కోపం వచ్చిందప్పుడు. చదువుకుందన్న గర్వం అనుకున్నాడు. ఇప్పుడు తెలిసింది ఆ మాటలకు అర్థం. అమ్మలా చూసుకోవడం అంటే తీయగా మాటలు చెప్పడం కాదు, మనసును అర్థం చేసుకోవాలని, చెప్పకుండానే వాళ్ళ అవసరాలేమిటో గ్రహించుకోవాలని. మొదటిసారి తన మీద తనకే చాలా కోపం వచ్చింది హర్షకు. తల్లి చేతులు పట్టుకున్నాడు క్షమించమ్మా అంటూ. ఆప్యాయంగా అతన్ని హత్తుకుంది యశోదమ్మ. మా అమ్మైనా మీరైనా ఒకటే అన్నావు మా అమ్మతో, కానీ మేమెవ్వరము మా అమ్మని అమ్మలా చూసుకోలేకపోయాం. అమ్మని ఎలా చూసుకోవాలో ఇక నుండి నీ దగ్గర నేర్చుకుంటాను సుహా. సుహాసిని వైపు తిరిగి చెప్పాడు హర్ష. ఓకే ఓకే అగ్రీడ్, ఇప్పుడు మన అమ్మ పుట్టినరోజు పండగ చేద్దాం రండి నవ్వుతూ అన్న సుహాసినిని అనుసరించాడు హర్ష. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డాక్టర్ మజ్జి భారతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.